జిల్లా పార్లమెంట్ సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక బీఆర్ఎస్ సర్కిల్ నందు నిరసన తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి బి గడ్డయ్య జిల్లా కార్యవర్గ సభ్యులు అజయ్ బాబు సీనియర్ నాయకులు లక్ష్మి రెడ్డి పార్టీ ప్రజా సంఘాల ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది ఎందుకంటే ఈ రోజు ఆయన రాజ్యాంగం వల్ల పేద మధ్య తరగతి కుటుంబాలు కూడా సురక్షితంగా జీవిస్తున్నారంటే ఆ రోజు ఆయన చేసినటువంటి కృషి ఫలితంగానే తెలియజేస్తున్నాం అలాంటి వాళ్ళని హింది సభలో పార్లమెంట్ లో ఈ చేసి మాట్లాడడం సరైనది కాదు తక్షణమే ఆయన పార్లమెంట్ లో మంత్రి పదవి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రజా సంఘం మరొక రెండు రోజుల క్రితం పార్లమెంటు లో కేంద్ర హోంమంత్రి మంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ మన రాజ్యాంగ నిర్మాత అదేవిధంగా ప్రపంచ మేధావి మరి ఈ దేశంలో ఉన్నటువంటి పడుగు పలిమీల వర్గాల ప్రజలకి అందరికీ అందరి వాడు అంబేద్కర్ అంటే అంబేద్కర్ గారిని ఇతర దేశాల్లో కూడా గౌరవిస్తారు పూజిస్తారు ప్రేమిస్తారు అలాంటి గొప్ప నాయకుని అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమంటారంటే అదే పదే అంబేద్కర్ గారు పేరు చెప్పేకంటే దేవున్నో దేవో ఎవన్నో వాళ్ళు ఏన్నో మీరు చెప్పండి స్వర్గానికి వస్తారు అనే పద్ధతుల్లో ఒక అవహేళన చేసే పద్ధతిలోన అవమానించే పద్ధతుల్లోనా సాక్ష్యాత్మ దేశ మంత్రి అమిత్ షా మాట్లాడడం జరిగింది మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని సాక్షి పార్లమెంట్లోనే ఆయన వ్యక్తం చేయడం జరిగింది మనం వదిలి అడుగుతా ఉన్నాం తక్షణమే అంబేద్కర్ గారిని అవమాన పరిచయం పద్ధతుల్లో మాట్లాడినటువంటి కేంద్ర హోంమంత్రి నరేంద్ర మోడీ భద్రాప్ చేయాలి వేసత్తుగా ఈ దేశ ప్రజానికానికి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది వారి ప్రత్యేక అజెండాని ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని బలత్కరంగా ఈ దేశ ప్రజలని రుట్టడానికి ఊలుకుంటా ఉన్నాం దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనధర్మ శాస్త్రో మనస్ఫూర్తినో ఇట్లా అట్లాంటి గురుధమ్మ కానీ ప్రేరేపించే ప్రేరేపించే వాటిని వారి దేశంలో అమలు చేయాలని చెప్పి మరింత ఈ దేశం ఎరుకుపోయే పద్ధతిలోన తిలో గమనించే పద్ధతిలోనా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మొదటి కూడా అంబేద్కర్ అంటే వారికి కింద ఈరోజు నర్మగర్భంగా గర్భంగా పార్లమెంట్లోనే మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది ఇప్పటికైనా తగ్గడమే మరి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం లేదంటే దేశవ్యాప్తంగా ప్రజలంతా రోజు లేక వస్తారో గట్టిగా మీకు వ్యతిరేకంగా మాట్లాడతారో కోర మరి పోరాటం చేస్తారు ఈ దేశ ప్రజల ఆగ్రహానికి గురికాకముందే చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ కలగ చేసుకుని హోం మంత్రి మద చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం ఈ మద్దోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ దేశ సమైక్యత సమగ్రత కోసం కమ్యూనిస్టు పార్టీ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజల పరిచారం మరింత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ఉంటుంది పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగు తీసుకుంటా